Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి మరి నాతో కలిసి ప్రభువుని యేసుక్రీస్తు వారి నామాన్ని ఊరేగింపు చేస్తున్న అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మీ కుటుంబానికి ముఖ్యముగా రక్షణ ఆనందము, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము అంశం ఏమిటంటే, మోషేని పిలుచుకొని నిర్గమకాండము మూడో అధ్యాయములో మరి మోషే తన మామ మామైన యిత్రో గొర్రె మందలని కాయుచు ఆ పర్వతం మీదకి ఆ అరణ్యములోకి మోషే వెళ్ళినప్పుడు అక్కడ ఒక పర్వతం ఉంది. అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏంటంటే, సహజంగా పొద ఒక మనం గనక ఒక నిప్పేస్తే లేదు ఏదన్నా కాల్చేటప్పుడు అది మొత్తము కూడా కాల్చబడింది. ఇక్కడ మోషేకి కనిపించిన ఒక వింత ఏమిటంటే, మంట మండుచూ ఉన్నది పొదలో, ఆ పొద కాలిపోలేదు. అది గొప్ప వింత. ఇది నిర్గమకాండము మూడో అధ్యాయంలో మోషే యొక్క పిలుపు. తర్వాత ఆ ప్రజలందరిలో కూడా మోషే మరి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత మోషే మోషేని ప్రభువైన యేసుక్రీస్తు సంపదూస్తాడు. యేసే యెహోవా, యెహోవాయే యేసు. కలిగినవి సమస్తము ఆయనలోనే కలిగించబడ్డాయి. యెహోవా దూతగా పిలువబడ్డాడు, యెహోవాగా పిలువబడ్డాడు. ఈ రెండు పేర్లు ఒక యేసుకు మాత్రమే సమానము. మరి ఇక్కడ మోషేని పిలుచుకున్న దేవుడు ఒక సందర్భంలో మోషేని సంపచూస్తాడు. ఎందుకు చంపాల్సి వచ్చింది? ఎందుకు చంపడానికి కారణము కారణం ఏమిటి? హేతువు ఏమిటి అని మనము బైబిల్ గ్రంథాన్ని కనుక చూసుకున్నట్లయితే అబ్రహాముకి ఒక నిబంధన ఇచ్చాడండి. అబ్రహాముకి ఒక నిబంధన చేశాడు. ఒక నిబంధన ఏంటంటే, మనము ఆదికాండము పదిహేడో అధ్యాయములో పదమూడవ వచనములో అబ్రహాముకి ఒక నిబంధన గుర్తుగా ఇది నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే ఇచ్చేయండి అని. ఇది పాత నిబంధన కాలం. ఈ పాత నిబంధనలో ఒక నిబంధన ఉన్నది దేవునికి మనిషికి. ఏంటంటే సున్నతి క్రమం అనేది ఇక్కడే స్టార్ట్ అయింది. గుర్తు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవటానికి ఇక్కడ ఒక నిబంధన చేశాడు. ఈ నిబంధన ఎవరైతే తప్పిపోతారో, ఎవరైతే ఈ ఆజ్ఞను మరి ఈ ఆజ్ఞని మీరిపోతారో వారందరికీ కూడా మరి ఖండితంగా దేవుడు విరోధిగా మార్చబడతాడు, విరోధి అయిపోతాడు. ఎందుకు ఏమిటి అంటే భగవంతుడు ఒక నిబంధన చేశాడు. ఈ నిబంధనలో మోషే ఈ నిబంధన ఫాలో కావాలని మరి మోషే పిల్లలు ఉన్నారు, వారికి సున్నతి క్రమాన్ని చేయాలి. కానీ మోషే టెక్టేజీగా తీసుకున్నట్లుగా ఆ యొక్క వ్యవహారాన్ని, దేవుడి యొక్క ఆజ్ఞని మర్చిపోతాడు. అయితే ఇప్పుడు మనం గనక చూసుకున్నట్లయితే ఆ నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనములో సిప్పోరా ఒక రాయి తీసుకొని తన బిడ్డలకి ఏ క్రమమైతే, ఏ నిబంధన అయితే మరి అబ్రహాముకి, యాకోబుకి, ఇస్సాకుకి క్రమంగా జరిగిస్తూ వచ్చాడో నిబంధన, ఆ నిబంధన ప్రకారముగా తెలివిగలిగినది సిప్పోరా. చాలామంది స్త్రీలు ఉంటారు, అందరూ తెలివిగలిగిన వాళ్ళు ఉండరు. కొందరు స్త్రీలు ఉంటారు మెలుగు కలిగి మరి పాము వలె వివేకంగా ఉండమన్న మాటని ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ సిప్పోరా తన భర్త మీదకి మరణము రావటానికి సిద్ధముగా ఉంది. ఏంటయ్యా మరణం అంటే, దేవుడు మోషేని చంపటానికి కారణం ఏమిటి? ఆయన చంపబోటానికి కారణం ఏమిటి అంటే, దేవుడికి చేయాల్సిన నిబంధనలు నెరవేర్చాలి. అయితే ఇక్కడ మోషే మర్చిపోతాడు, మర్చన్నపోతాడు, లేదా తెలివిలోనో తెలివి తక్కువగానో వ్యవహారం చేశాడు. ఈ హేతువును బట్టి మోషేని సంపదూశాడండి. చాలామంది చాలా రకాలుగా ఉంటారు. కానీ ఇక్కడ సిప్పోరా నడవడి ఎలాగ ఉంది? ఆమె తెలివి కలిగిన తెలివిగా మసులుకుంది. గుణము కలిగిన ఆమె ఏమో ఇల్లుని కట్టి వేసుకుంటుంది. మూర్ఖురాలు మూడురాలేమో దానిని పెరికి వేసుకుంటుందని సామెతల గ్రంథంలో చెప్పబడి ఉంది. అయితే ఇక్కడ సిప్పోరా నడిచిన తీరు, భర్త మీదకి రాబోతున్న ఆ మరణాన్ని, ఆ మృత్యువుని ఎలాగ తప్పించిందంటే, తన బిడ్డలకి వెంటనే ఒక రాయి తీసుకొని వారికి, వాస్తవంగా ఇది ఆమె చేయాల్సిన పని కాదు, అయినా సరే అయినా సరే తన భర్త క్షేమంగా ఉండాలి, తన భర్త క్షేమంగా ఉండాలని ఎంతగా తెగించిందో తెలుసా? చూసారా, భర్త మీద ఎంత ప్రేమ కలిగి ఉందో సిప్పోరా. చాలా సౌమ్యురాలు, చాలా పామురాయి వలె మనసు కలిగిన ఆమె సిప్పోరా. ఆ దీనత్వము, ఆ సాత్వికము, ఎంత దీన మనసు అంటే ఆమెది చాలా మెత్తని హృదయం. సిప్పోరా తన తండ్రి గొర్రెలు కాసేటప్పుడు కూడా కొందరు గొర్రెల కాపరులు వచ్చి ఆ దమ్మిడిగా వాళ్ళ పశువులకి గొర్రెలకి నీళ్లు దాపిన దాకా సిపోరాకి నీళ్లు లేవు. అయినా సరే పొరపాటు కూడా వాళ్ళని మాట్లాడిన దాఖలాలు లేవు. ప్రైజులా. సిపోరాలో కొన్ని పాఠాలు నేర్చుకున్నాం. దేవుడు నిబంధన చేశాడు. మరి మోషేని చంపడానికి కారణం ఏమిటి? ఆయన ఉగ్రత ఎందుకు వచ్చింది మోషే మీద కంటే కారణము ఇదే. ప్రభునందు దేవుని బిడ్డలారా, మోషే అబ్రహాము చేసిన వాగ్దానాన్ని మర్చిపోయాడు. మోషే ఒక నిబంధన ఉన్నది. మోషేకి పుట్టిన బిడ్డలకి సున్నతి చేసే క్రమాన్ని చేయించాలి. ఇప్పుడైతే అవసరం లేదండి. ఇప్పుడైతే అది పాత నిబంధన. ఇప్పుడు అలాగా చేయాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? అందరి నిమిత్తము ప్రభు యేసు క్రీస్తుగా భూమి మీదకు వచ్చి అందరి నిమిత్తము ఆ మహనీయుడు, ఆ మహానుభావుడే రక్తమును చిందించాడు. ఆయన చిందించిన రక్తములో మనకి పాప క్షమాపణ, క్షమాభిక్ష పెట్టాడు ఒక మాటలో చెప్పాలి అంటే. కాబట్టి మోషేని చంపబోదానికి కారణం ఏమిటి అంటే, తన బిడ్డలకి ఆయన తెలిసి ఉండి కూడా మరి సున్నతి చేయించలేదు. ఇది నిబంధన ఇశ్రాయేలు ప్రజలకి. అయితే మోషే మర్చిపోయే ఉండవచ్చు, పోనీ తెలిసి కూడా చేయకపోవచ్చు. అయితే తన భార్య ఎలా కాపాడుకుంది? తన బిడ్డలకి ఆమె సున్నతి చేసింది. అద్భుత రీతిగా ఆ మరణదూత దాటిపోయాడు. లేకపోతే మోషేని చంపివేశాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, యెహోవాకి నిబంధన చేయవద్దు, యెహోవాకి త్వరపడి మొక్కుబడి చేయకూడదు. ఎందుకంటే ఆ మొక్కుబడి నెరవేర్చాలి. చాలామంది చాలా రీతులుగా అడుగులేస్తారు, కానీ బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. హెబ్రీ పత్రిక పది ముప్పై ఒకటో వచనంలో జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరము, బహు కష్టకరమట. మనం సేవిస్తున్నవాడు జీవం కలిగిన దేవుడు. కాబట్టి నా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు తెలియజేస్తుంది ఏమనగా, సిప్పోరా వలె మనం మసులుకోవాలి. వివేకం కలిగి సాత్వికముతో, దీనత్వముతో, దీన మనసుతో మనము మసులుకోవాలి. మరి సిప్పోరా ఎలాగైతే తన భర్తను కాపాడుకుందో, మరి మీరు కూడా సహోదరి సహోదరులరా, మీరు కూడా మీ భార్యలను కాపాడుకోవాలి, మీరు మీ భర్తలను కాపాడుకోవాలి, భార్యాభర్తలు ఇరువురు కుటుంబస్తులను కాపాడుకోవాలి. అంటే ఏంటంటే క్రీస్తు యేసు రక్తములో మరి అందరూ కడగబడినట్లుగా, మానక విజ్ఞాపన చేసినట్లుగా అందరూ విజ్ఞాపన చేసి వారి వారి కుటుంబంలో ఉన్న ప్రతి ప్రతి మనిషిని క్రీస్తు యేసు రక్తములో కడగబడినట్లుగాను మానక విజ్ఞాపన చేయాలని నా మనసారా ప్రార్థన. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంతే గెలవలేదు. కొంతమంది స్త్రీలు ఎన్నో సంవత్సరాల మించి మందిరానికి వస్తున్నారు, కానీ వారి భక్తి వారి బిడ్డల్ని కాపాడుకోలేని పరిస్థితి. రక్షణ అనే ఆనందము వారి బిడ్డలు చూడలేదు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని రాకడ జరిగితే మరి బాప్తిసం ఎందరైతే పొందారో వారందరూ కూడా ఎత్తబడతారు. కానీ ఎందరైతే బాప్తిసం పొందలేదో వారందరూ కూడా విడబడతారు. వీరిలో మరి మీ కన్న బిడ్డలు ఉన్నారో చూడండి. ప్రైజుల్లాడు. మీ కుమార్తెలు ఉన్నారో చూసుకోరండి. మీరేమో రక్షణ పొందారు, బాప్తిసం పొందారు, కానీ మీ బిడ్డలు ఇంకా పొందలా. కాబట్టి ఇంట గెలిచి రచ్చ గెలవాలి. కుటుంబస్తులనే కే బాప్తిసం ఇయ్యలేని పరిస్థితి. మరి మీ జీవితం ఎలాగో ఉంది? సిప్పోరా తన భర్తను కాపాడుకుంది. కనీసము మీ కుటుంబస్తులను కాపాడుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం. ఈ మాటలు ప్రభు యేసు క్రీస్తు నామములో మరి మన హృదయంలో నీరుగట్టి ఫలింప చేయునుగాక.